బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జార్ఖండ్లో రైళ్ల ప్రమాదం జరిగింది. చక్రధర్పూర్లో గూడ్స్ రైలు పట్టాలు తప్పింది. దీంతో మరో ట్రాక్పై బోగీలు ఒరిగాయి. అదే లైన్లో వచ్చిన హౌరా టు ముంబై రైలు గూడ్స్ రైలును ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో హౌరా ముంబై రైలు 18 బోగీలు పట్టాలు తప్పాయి. 7గురికి గాయాలయ్యాయి.
କିଛି କ୍ଷତି ନାହିଁ, କିଛି କ୍ଷତି ନାହିଁ, ଆରାମରେ ଚାଲ।
జార్ఖండ్లో రైళ్ల ప్రమాదం జరిగింది. చక్రధర్పూర్లో గూడ్స్ రైలు పట్టాలు తప్పింది. దీంతో మరో ట్రాక్పై బోగీలు ఒరిగాయి. అదే లైన్లో వచ్చిన హౌరా ముంబై రైలు గూడ్స్ రైలును ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో హౌరా ముంబై రైలు 18 బోగీలు పట్టాలు తప్పాయి. 7గురికి గాయాలయ్యాయి. గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు.
କିଛି କ୍ଷତି ନାହିଁ, କିଛି କ୍ଷତି ନାହିଁ, ଆରାମରେ ଚାଲ।
జార్ఖండ్లో రైళ్ల ప్రమాదం జరిగింది. చక్రధర్పూర్లో గూడ్స్ రైలు పట్టాలు తప్పింది. దీంతో మరో ట్రాక్పై బోగీలు ఒరిగాయి. అదే లైన్లో వచ్చిన హౌరా ముంబై రైలు గూడ్స్ రైలును ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో హౌరా ముంబై రైలు 18 బోగీలు పట్టాలు తప్పాయి. 7గురికి గాయాలయ్యాయి. గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు.
କିଛି କ୍ଷତି ନାହିଁ, କିଛି କ୍ଷତି ନାହିଁ, ଆରାମରେ ଚାଲ। କିଛି କ୍ଷତି ନାହିଁ, କିଛି କ୍ଷତି ନାହିଁ, ଆରାମରେ ଚାଲ।